సార్ లేరమ్మా సార్ లేరా మీరు జాస్వాద్ సార్ హోమ్ గార్డ ఓ జాస్ఫద్ సార్ లేరా సార్కి బోకే రావాల్స్ ఇక సార్ని ప్రార్థించకెళ్దామని వచ్చాము సార్ వెహికల్ ఇస్తాం అమ్మా సార్ ఫ్యామిలీ అవారు ఉన్నారమ్మా వెహికల్ అంటే కాదమ్మా ఓకే మీకు మీకు ఇవ్వచ్చు కదా సార్ అక్కడ పెట్ట వెళ్తాంలే సార్ ఏదైనా అంటే ఇవాళ ఒక మేమేదో మేము అక్కడ ఒకేనో సార్లో సార్కి ఇచ్చే వచ్చాం అక్కడ పెట్టే తెలియ ఎందుకంటే సారు నాకు ఆయన తోటలవల్లూరు పోలీస్ స్టేషన్ లో నాకు చాలా గొప్పగా జాస్వా గారు ఆ రోజున కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి జాస్వా గారు నాకు చాలా గొప్పగా మర్యాద చేశారు ఆ రోజున అర్ధరాత్రిపూట తోటలవల్లు స్టేషన్ లో కరెంటు ఆఫ్ చేసి మరీ నాకు ఆయన చేసినటువంటి మర్యాదలు అసలు చాలా మర్చిపోలేను అండ్ ఒక ఎస్పీ గారు ఒక పౌరుడికి ఆ రకంగా అంత రాచి మర్యాద ఒక పోలీస్ స్టేషన్ లో కరెంట్ ఆఫ్ చేసి మరీ నాకు చాలా గొప్పగా మర్యాద చేసినటువంటి జాషువా గారిని వ్యక్తిగతంగా వచ్చి వారిని అభినందించదామని వచ్చాను కానీ వాళ్ళ నా దురదృష్టం ఆయన ఊళ్ళో లేరు కాబట్టి జాస్వా గారు ఒకసారి మీరు నాకు అవకాశం ఇస్తే మీకు ప్రత్యేకంగా నేను ఒక సాల్వా కప్పి బొకే వెళ్దామని రావటం జరిగింది ఆ అవకాశాన్ని మీరు నాకు కల్పిస్తారని నేను అనుకుంటూ ఉన్నా అంతేకాకుండా అంటే మీ అంత మర్యాదలు మేము చేయలేకపోవచ్చు మేము చాలా చిన్నవాళ్ళం ఈ ప్రభుత్వంలో కచ్చితంగా మీలాంటి అధికారులకి ఎటువంటి మర్యాద చేయాలో అటువంటి మర్యాద ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో దక్కుతుంది కాబట్టి ఒకసారి మీ అపాయింట్మెంట్ ఇవ్వండి జాస్ఫర్ గారు వచ్చి మీకు ఒక బొకే ఒక సాల్వా కప్పి మీరు నాకు చేసినటువంటి మర్యాదకి మీకు ధన్యవాదాలు అభినందనలు తెలియజేసే అవకాశాన్ని నాకు కల్పించమని కోరుకుంటా ఉన్నా జాస్కర్ ఇవాళ మీరు లేరు కాబట్టి ఈ బొకేను సాల్వా మీ మీ వాహనం ఇప్పుడు వాహనం కాబట్టి ఇవి మీరు దయచేసి స్వీకరించాలి జాషో గారు ఇది మీకోసం ఒక బొకే సాల్వా రెండు కూడా ఇక్కడ మీకోసం పెట్టి వెళ్తా ఉన్నాను దయచేసి ఇవి మీరు స్వీకరించాలి తర్వాత భవిష్యత్తులో నాకు ఒక ఐదు నిమిషాలు అపాయింట్మెంట్ ఇస్తే పరి వ్యక్తిగతంగా వచ్చి మిమ్మల్ని మీరు నాకు చేసినటువంటి సత్కారానికి నా జీవితంలో మర్చిపోలేనటువంటి సత్కారం నాకు ఏదైతే చేశారో దానికి మీకు అభినందనలు తెలియజేసే అవకాశాన్ని నాకు కల్పించింది జాస్వర్ గారు నమస్కారం ఫర్ మోర్ వీడియోస్ లైక్ channel.